మిథున అక్కడ ఉండి దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చేసిన తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో, అక్కడ దేవా నా కోసం ఎంతలా ఆలోచిస్తున్నాడో, ఎంతలా తాపన పడుతున్నాడో, అసలు నా గురించి దేవా ఎలాంటి మాటలు పడుతున్నాడో ఏంటో, ఎన్ని మాటలు ఎన్ని అవమానాలు జరుగుతాయి, ఇప్పుడు దేవా పరిస్థితి ఏంటో అని చెప్పి మిథున దేవా గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ మిథున కోసం వెతుకుతూ తనైతే ఇలా అనుకుంటూ ఉంటాడు. మిథున, నువ్వు ఎక్కడ ఉన్నా ఏమైనా సరే ఈ ఇరవై నాలుగు గంటల్లోగా నేను నిన్ను నెతికి పెట్టాలి, లేదంటే నేను మనిషినే కాదు, నీకు ఒకవేళ ఎలాంటి ప్రాణహాని జరిగినా నేను మనిషిగా చచ్చిపోయినట్టే. నీకు ఎలా ఏం జరగకుండా ఉండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. నిన్ను ఎలాగైనా ఇరవై నాలుగు గంటల్లో నెతికి పెడతానని మాట ఇచ్చాను. దయచేసి నువ్వు ఎక్కడ ఉన్నా నాకు కనిపించు మిథున, నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేకపోతున్నాను అంటూ దేవా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మిథున ఇలా అంటూ ఉంటుంది, దేవా నా కోసం ఎన్నెన్ని మాటలు పడుతున్నాడో, ఎన్నెన్ని అవమానాలు భరిస్తున్నాడో, ఇప్పుడు దేవా ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పి మిథున అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అక్కడే అలా కూర్చొని దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దేవా మాత్రం నీకోసం నేను ఎన్ని అవమానాలైనా పడతాను, ఎన్ని నిందలైనా భరిస్తాను, నువ్వు మాత్రం నా కళ్ళ ఎదురుగా ఉంటే చాలు అని చెప్పి దేవా తన మనసులో అనుకుంటూ మిథున కోసం నెతకని చోటు అంటూ లేకుండా మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. ఇక మిథున కోసం అందరినీ కూడా అడిగి ప్రతి ఏరియాకి తిరిగి తనైతే నెతుకుతూ ఉంటాడు. ఇక మిథున దేవాకి కనిపిస్తుందా? Please subscribe.